Adoni ఘటన సీరియస్, బీజేపీ ఎమ్మెల్యేపై చర్య. పార్థసారథి
పార్థసారథి నిన్న నిన్న కాదు పదహారో తారీఖున ఆదోనిలో ఆయన సర్పంచ్, ఈయనేమో ఎమ్మెల్యే, తెలిసిన వ్యక్తే, దంత పెద్ద ఆయనకు పెద్ద నెట్వర్కే ఉంది కదా, డెంటల్ కాలేజీలు ఇదంతా.
పదహారో తేదీ.
ఆయన బీజేపీలో చేరి ఎమ్మెల్యే అయ్యారు. మొన్న ఎక్కడో కలిశారు కూడా. ఆయన ఒక సభ జరుగుతుంటే అధికార కార్యక్రమంలో ఫలానా సర్పంచ్ని పిలవండి ఆయన వస్తాడని చెప్పారు. చెప్పిన తర్వాత ఆయన పిలవలేదు. ఆయన ఎస్సీ, ఆయన ఎస్సీ సర్పంచ్ అని కాబట్టి ఆయన పేరు చెప్పిన తర్వాత కూడా పిలవలేదు. ఈ దళితులను అవమానించటం, ఆయన మీద చర్య తీసుకోవాలి తప్పకుండా అని కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘాలు, అలాగే ఈరోజు అయితే సిపిఎం వాళ్ళు సమావేశం జరుగుతుంది, శ్రీనివాసరావు వాళ్ళు ఒక తీర్మానం కూడా చేసి ఇది చాలా తీవ్రంగా తీసుకోవాలని. ఇది ఐసోలేటెడ్ ఇన్సిడెంట్ అని కూడా మనం చెప్పలేం. మొన్న అక్కడ జరిగిన ఘటన మనం చూసాం. అంతకుముందు వర్మ పూతలపట్టు అనే నియోజకవర్గం, అది కూడా సత్యసాయి జిల్లా. సత్యసాయి జిల్లా ఈ కేవీపీఎస్ కుల వివక్ష సంఘం కార్యదర్శి ఎంవి రమణ అని ఆయన, ఈయన హిందూపూర్లో పోలీస్ స్టేషన్కు పోతే ఏదో ఫిర్యాదు సమస్య చెప్పడానికి పూర్తిగా పోలీసులు చాలా అవమానకరంగా ప్రవర్తించిన పరిస్థితి. అంతకుముందు తెనాలిలో జరిగినప్పుడు సరే పోలీసులు అన్నప్పటికీ కూడా దళితులు కాబట్టి ఇలా, I mean నేరస్తులు అనే ట్యాగ్ ఒకటి ఉన్నప్పటికీ కూడా దళితులు కాబట్టి ఇలా చేశారన్న విమర్శ ఒకటి వచ్చింది, చులకన మీకుని. సరే అంతకుముందు పిఠాపురం దగ్గర నుంచి అంటే దళితుల మీద దళితుల పట్ల వ్యవహరిస్తున్న తీరు బాగాలేదు కూటమి ప్రభుత్వము, తర్వాత అధికారులు, పోలీసులు ఈ విషయంలో. హిందూపురం అంటే ఇంకా స్వయంగా బాలకృష్ణ నియోజకవర్గం, ఇంతకుముందు జరిగింది హిందూపురంలో పోలీస్ స్టేషన్లో అది. కాబట్టి ఒకవైపు ఎస్సీ ఎస్టీ యాక్ట్లు పెడుతున్నాము మనం, చాలామంది మీద కోర్టులో హాజరుపరుస్తున్నాం, ఇంకోవైపున అధికారులు, శాసనసభ్యులు, పార్థసారథి కూడా నిజానికి ఆ వర్గాలకు చెందిన వ్యక్తే, ఆయన ఎస్సీ వర్గం కాదు కానీ బట్ అటువంటి మనిషి, చదువుకున్న విద్యార్థికుడు, ఇలా ఎందుకు జరిగింది, దీని మీద ఒక ఆయన విచారం వెలిబుచ్చటము, ఆయన మీద చట్టపరంగా తగినటువంటి చర్యలు ఏమున్నాయో తీసుకోవాలని వీళ్ళు కోరుతున్నారు.
అవును
ఇలాంటివి పునరావృతం అయితే మటుకు అది ప్రభుత్వం మీద ఒక తీవ్రమైన నిరసన కూడా ఇది దారితీస్తుంది.
సార్. సార్ కూటమి వాగ్దానాల కోత, ప్రతిపక్షాల విమర్శలు.
ఇది ఇప్పుడు జగన్ పర్య దీంట్లో మూడో భాగం అదే. ఆయన చాలా సుదీర్ఘంగా ఏకరువు పెట్టినటువంటి విషయం. నిజంగా నా సూచన అయితే మటుకు మాజీ ముఖ్యమంత్రి మీడియాతో మాట్లాడవచ్చు, కానీ అన్ని విషయాలు ఒకటేసారి ఏకరువు పెడితే మటుకు మీడియా ఫోకసే కాదు, ఈవెన్ అసలు ఏం చెప్పదలుచుకున్నారు అన్నది కూడా ఒకరి మీద ఒకరు ఓ గుమ్మరించుకోవడమే జరుగుతుంది. కానీ ఒకటి కదా, ఏడాది పూర్తయిన తర్వాత మటుకు వాగ్దానాల అమలు అనేది ఎట్లా ఉంది, ఇది ఒక పరిశీలనకు వచ్చింది. వచ్చినప్పుడు అది తల్లికి వందనమైనా అన్నదాత సుఖీభవైనా అన్నీ కూడా పాక్షికంగా అమలు జరుగుతున్నాయి, ఆలస్యం అవుతూ ఉన్నాయి, కొన్నేమో అసలు ప్రారంభమే కాలేదన్న తీవ్ర నిరసన అనేది ఒకటి వస్తుంది. ప్రతి ఒక ఒక పార్టీయే కాదు, కాంగ్రెస్ ఈవెన్ షర్మిల కూడా విమర్శించారు, సిపిఎం వాళ్ళు విమర్శించారు, సిపిఐ వాళ్ళు విమర్శించారు.
అవును
జగన్మోహన్ రెడ్డి కూడా ఈరోజు విమర్శించాడు. ఆయన ఇంకా సహజంగా ప్రధాన ప్రత్యర్థి కాబట్టి ఆ లెక్కలు అవన్నీ కూడా వేసి మా ప్రభుత్వం ఉన్నప్పుడు అంటే అన్నీ ఇప్పుడు ఒకటే జగన్ మాట్లాడితే ఏంటంటే మా ప్రభుత్వంలో అన్నీ అద్భుతంగా ఉన్నాయి, ఇప్పుడు అన్నీ బాగాలేవు అన్న అన్న లైన్ అది కాదు ఇక్కడ సమస్య. అప్పుడు ఇప్పుడు అని కాదు, అప్పుడైనా ఇప్పుడైనా సమస్య ఏంటి అన్నది. ఇప్పుడు ఉదాహరణకు ఒక ఆరో ఏడో త్రైమాసికాలు అయ్యాయనుకుంటే ఇన్ని ఇంత ఇంత డబ్బు రావాల్సింది, మీరు వేసింది ఇంతే. తల్లికి వందనం అన్నది అంతకుముందు కంటే మేము డబ్బు పెంచి ఇస్తున్నామని అంటున్నప్పటికీ కూడా కొన్ని లక్షల మందికి ఇప్పటికి కూడా అందడం లేదు. మరీ ముఖ్యంగా కార్మిక సంఘాలు, ఉద్యోగ సంఘాలు చెప్పేది ఏంటి, పన్నెండు వేల లోపు ఆదాయం ఉన్న వాళ్ళకి ఇస్తామన్నారు. కానీ పన్నెండు వేల లోపు జీతం ఉన్నటువంటి ఉద్యోగులు, సహాయకులు, అంగన్వాడీలు, స్కీమ్ వర్కర్లు ఇట్లాంటి వాళ్ళకు కూడా ఇవ్వడం లేదు, కోతకు వస్తున్నారు. కాబట్టి వాగ్దానాలు రైతులకు సంబంధించినవి ముఖ్యంగా, అది కూడా ఆయన చెప్పాడు, అన్ని రైతు సంఘాలు కూడా చెప్తున్నాయి. పంటలకు గిట్టుబాటు ధర, దానికోసం నిధి ఏర్పాటు చేయడం అన్నది అది అది కూడా అమలు జరగడం లేదు. ఒక తీవ్ర స్థాయిలో ఉద్యోగ సంఘాలు కూడా ఈ మధ్య మీరు గమనిస్తే వాళ్ళు వరుసగా ఏదో ఒక దీంట్లో తమకు తగినటువంటి చేయడం లేదు, ఇచ్చిన వాగ్దానాలు నిలబెట్టుకోవడం లేదని వాళ్ళు చెప్తున్నారు. కాబట్టి ఇదంతా ఎందుకు జరుగుతుందంటే నిధులు లేవు, డబ్బులు లేవు అని చెప్తున్నారు. మేమేమో అప్పుల పాలు చేసాం చాలా ఎక్కువగా అన్నారు. జగన్ చెప్పే లెక్క ప్రకారం పది లక్షల కోట్ల అప్పు అన్నది అప్పుడు వచ్చారు. ఆయన చెప్పే లెక్క ప్రకారం మేము మూడున్నర లక్షల కోట్ల అప్పు చేశాము. ఈ ప్రభుత్వం ఈ ఒక ఏడాదిలోనే లక్ష యాభై వేలు యాభై వేలు అరవై వేల కోట్లు చేసిందని. ఒక విధంగా మొదటి సంవత్సరంలోనే మాకంటే లక్ష కోట్లు ఎక్కువగా అప్పు చేశారు. మేము సగటున ఏడాదికి ఒక అరవై వేల కోట్లు అప్పు చేస్తే వీళ్ళు ఈ ఒక్క ఏడాదిలోనే లక్ష కోట్లు ఎక్కువ అప్పు చేశారు, లక్ష యాభై వేల పైన కోట్ల పైన చేశారు అని. కాబట్టి ఈ అప్పుల పాలవుతున్నాము, కానీ బాదుడు బాదుడు ధరలు పెంచుతున్నారు. ఇది అందరూ అంటున్నారు. వామపక్షాలు కూడా చాలా తీవ్ర విమర్శ చేస్తున్నాయి. ముఖ్యంగా స్మార్ట్ మీటర్లు పెట్టొద్దు అన్నారు లోకేష్, పవన్ కళ్యాణ్ కూడా వాటి మీద ఉద్యమం కూడా చేస్తామన్నారు. కానీ ఇప్పుడు మీరే స్మార్ట్ మీటర్లు పెడుతున్నారు. ఈ విధంగా ఇంటి పన్ను కూడా విపరీతంగా పెరిగింది అనేది కూడా మున్సిపాలిటీల్లో వచ్చింది. వ్యాపార వర్గాలకు సంబంధించిన అంశాలు ఉన్నాయి. సో ఏ తర్వాత స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ ఉన్నట్టుగా స్పీడ్ ఆఫ్ ఇంప్లిమెంటింగ్ ప్రామిసెస్ అది లేదు. సో అందువల్ల అసంతృప్తి పెరుగుతుంది. అసంతృప్తి పెరుగుతుంది కాబట్టి ప్రజల ఆగ్రహం వస్తుంది, దాన్ని మీరు చూసి భయపడుతున్నారు. ఇది డిరైవేషన్. మరి ప్రభుత్వం కూడా నిజంగా వైసీపీ తప్పులు ఒప్పులు అవన్నీ వేరే విషయం, అది రాజకీయ పోరాటం చేసుకోవచ్చు. కానీ ఈ వాగ్దానాల అమల్లో ఆలస్యము, పాక్షికంగా అమలు చేయటము, కొన్ని అసలు అంటుకోకపోవటము, వీటి గురించి విచారించాల్సిన అవసరం ఉంది, దిద్దుకోవాల్సిన అవసరం ఉంది. మూడోది, అప్పులు విపరీతంగా పెరుగుతున్న మాట మాత్రం నిజం. కేంద్రం ఉదాహరణకు నిన్న లోకేష్ కేంద్ర మంత్రి అమిత్ షాను కలుసుకున్నారు. ఇంకా వరుసగా మంత్రులను కూడా కలుసుకుంటున్నారు. అమరావతిలో ఒక సెంట్రల్ సెక్రటేరియట్ కాంప్లెక్స్ అన్నీ కలిసి వచ్చేట్టు కడతామన్నారు. ఈ బాధ్యత కేంద్రం తీసుకుంది, రెండు వేల కోట్లు ఖర్చు అవుతుందని మంచిదే. ఎందుకంటే వాళ్ళు చెప్పింది కూడా సెక్రటేరియట్, అసెంబ్లీ, గవర్నర్ రాజ్భవన్ ఈ మూడు కడతామన్నది కేంద్రం బాధ్యత. కానీ వాటి మీద కూడా వాళ్ళు నిర్దిష్టంగా ఇప్పటివరకు కట్టుబడలేదు. ఇప్పుడు నిజంగా కడితే చాలా మంచిదే, కానీ ఇతరత్ర నిధులు రావటం లేదు. నిధులు రాకపోవటం అన్నది రాష్ట్రానికి పెద్ద సమస్యగా ఉంది. ఈ అప్పుల భారంలో కూరుకుపోతే ఏమవుతాం అనే ఒక పెద్ద ప్రశ్న కూడా ఇక్కడ ఉత్పన్నం అవుతుంది. ఇంక ఎంతసేపటికి గతంలో ఎక్కువ, ఇప్పటికి ఎక్కువ, అప్పుడు ఎక్కువ, ఇప్పుడు ఎక్కువ, ఇంక రెండో మాట ఇందులో ఏం లేదు. మళ్ళీ దొందు దొంద అంటే ఇద్దరి కోపమే, అనకూడదు. మళ్ళీ వాళ్ళనన్నా తిట్టాలి, వీళ్ళన్నా తిట్టాలి.
సార్
అరే మనకి ఏం లాభం, కనీసం ఇద్దరిని అనే స్వేచ్ఛ కూడా లేదా వర్మ? ఒక్కరినే అనాలి, ఒకరిని తప్పకుండా. ఇది ఎక్కడ బాధ భారతం అండి?
సార్, బనకచర్ల వివాదం ఏపీ తెలంగాణలో యుద్ధమేనా? కేసీఆర్దే తప్ప బీజేపీ డబల్గా మారుతుందా?
ఇది చాలా పెద్ద విషయం అండి. నిన్న చూడండి, నిన్న సాయంత్రం ఒక అఖిలపక్ష సమావేశం పెట్టారు. అఖిలపక్షాన్ని అనకూడదని అన్ని పార్టీలకు చెందిన ఎంపీలను పిలిచారు. కేసీఆర్ మీన్ రేవంత్ రెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి వీళ్ళు అన్ని పార్టీలు అంటే బీఆర్ఎస్ తరఫున రవిచంద్ర అనే ఎంపీ వెళ్ళారు. ఆయన బాయ్కాట్ చేసినట్టున్నారు కాసేపు ఏవో కొన్ని.